ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళంతా బీజేపీకి వేసిర్రు అంటారు, అంతే కదా. మన ఓట్లు అయితే తగ్గలే ఇక్కడ. అల్లే మన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మనకు వచ్చిన ఓట్లు మనకే ఉన్నాయి. ఒక ఏంటంటే బయట నుండి రాని వాళ్ళు ఆ ఓట్లు రాలే. Okay okay, thank you. మీరు కూడా ఇందాక వచ్చి మా ఫోటోలు తీసినందుకు.
ఇప్పుడు లంబర్దండ అండ్ తాళగురియాల 68, 69 బూతు, కందుల ముకుందం అండ్ సాగర లక్ష్మణ్. తర్వాత డాకూరి సురేష్, శ్యామ్ గౌడ్ వచ్చి ఈ సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. సురేష్, ఒక్క నిమిషం కావాలి.
అందరికీ నమస్కారం. బూత్ నెంబరు 69, దీంట్లో తాళ్ళగురిజాల, లంబడితండ, ఇచ్చేపల్లి ఈ మూడింటి కలిసి ఉంటాయి కాబట్టి దీంట్లో కాంగ్రెస్ పార్టీకి 306, బీఆర్ఎస్ పార్టీకి 150, బీజేపీకి 123. దాంట్లో మన కాంగ్రెస్ పార్టీకి 103, 153 లేదు.
Booth number 71, ఇప్పుడు ప్రజెంట్గా 70.
అందుకే మన బెల్లంపల్లి మండలాన్ని మీ నాయకత్వంలో అందరూ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఏడి మీ నాయకుడు?
బాధలేదు, పర్వాలేదు, పని చేస్తాం. కానీ మీరు మీ ఊర్లలో ఎందుకు తగ్గింది? మేము ఎండకు తలకాయకు పక్క కట్టుకొని తిరిగినాము. లంబడితండ పాపం మన మిత్రుడు గోపాల్ ఉండే, ఇప్పుడు టీడీపీ సిపిఐ అప్పుడు
మరి బూత్ నెంబర్ 68, తాళ్ళగురిజాల గ్రామ పంచాయతీ. 68 68, కాంగ్రెస్ 311, బీజేపీ 82, బీఆర్ఎస్ 146.
Thank you. ఊరికే మా మీద గుంజుకోకుండా ఏదంటే మాకు పని చెప్పుండ్రి, మేము చేస్తాము.
ఓకే, మళ్ళీ thank you. తర్వాత 71 booth number Rangapeta, Shekhar and Patti Raju.
287, బీఆర్ఎస్కు 69, 78వ బూతు కాంగ్రెస్కు 109, బీజేపీకి 164, బీఆర్ఎస్కు 63, 79వ బూతు కాంగ్రెస్కు 442, బీజేపీకి 274, బీఆర్ఎస్కు 88. ఇంతకుముందు మేము 400 ఓట్ల మెజార్టీ ఇచ్చినాం. ఇప్పుడు ఈ 400 ఓట్ల మెజార్టీ ఎందుకు తగ్గిందంటే బయట నుండి ఒక 300 మంది వచ్చి ఇక్కడ పిలిపించి ఓట్లు వేయించే పరిస్థితి ఉండే. ఇప్పుడు పిలిపించే పరిస్థితిలో లేము. ఒకటి. రెండవది, మా ఊళ్ళో 2 ఆలయాలు కట్టారు. ఒకటి హనుమాన్ మందిర్, దాని సెక్రటరీ భద్రులు రవి గారి ఆధ్వర్యంలో 10 రోజులు పూజలు చేపించి రాముడు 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 అని అక్షంతలు వేసి 3000 కుర్చీలు వేసి ఆడ రాముని కోసం అవన్నీ చెప్పి డైవర్షన్ చేసేసి ఈ కాంగ్రెస్ ఓట్లు ఈ ఒక్కసారి అయితే రాముడికి వేసినట్టు అన్నట్టుగా ఉద్దేశంలో జనాలను మొత్తం మాతోటి మైమర్పించి ఆ రకంగా చేయడం వల్లనే ఈ మెజార్టీ అనేది ఒక 400 మెజార్టీ తగ్గింది. ఇంకోటి, కాశీపల్లికి వచ్చేసి ఒక రామ మందిరం ఉంది. చిన్న బోధిలో మొన్ననే 45 లక్షలు పెట్టి ఆంజనేయుని ఆలయాన్ని కట్టడం జరిగింది. దానిలో 10 రోజులు ప్రత్యేక పూజలు చేయించారు. అలా రాముడు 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 అని మన ఇంట్లో కూడా రాముడు చూద్దామని చెప్పేసి అటేసి మెజార్టీ తగ్గింది తప్ప పార్టీకి ఎలాంటి నష్టం చేయలేదు. జరగబోయే ఎలక్షన్ లో, సర్పంచ్ ఎలక్షన్ లో, ఎంపీటీసీ ఎలక్షన్ లో ట్రిపుల్ మెజార్టీ చూపించి మా సత్తా ఏందో చూపిస్తాం. జై కాంగ్రెస్.
వారు నిస్వార్థంగా పైసలు ఇచ్చే, పైసలు తక్కువ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పైసలు ఆశించకుండా బోర్డు మీద నేను పోయినా ఎలక్షన్ పాపం చాలా కష్టపడ్డారు. మొత్తం మీద అక్కడ సిపిఐ
ఎమ్మెల్యే ఎలక్షన్ కంటే ఇప్పుడు మనకు ఒక 100 ఓట్లు పెరిగినాయి, పోలింగ్ శాతం తగ్గింది. 100 ఓట్లు తగ్గినా కూడా 15 ఓట్లు మాకు పెరిగినాయి.
బీజేపీ 66. ఓకే, రెండు పార్టీలు అలా ఓట్లు కలిపినా కానీ ఇంకొక 4 ఓట్లు మీ ఎక్కువ ఉన్నాయి. ఓకే, కంగ్రాట్స్. 4 ఓట్లతో సంబరపడకండి, ఇంకా వాళ్ళ కష్టపడాలి. ఎలక్షన్స్ అప్పుడు చాలా మంచిగా కష్టపడ్డారు. లంబడితాండలో మనము మేయర్ రావడం అనేది వాళ్ళను మనం తారీఫ్ చేయాలి. కాబట్టి ఒక రామచంద్ర అన్న మనిషి ఆయన, సర్కారీ సత్యనారాయణ మనిషి ఈయన, ఇవన్నీ మనుషులు ఏం లేదు, మనందరం కాంగ్రెస్ పార్టీ. దయచేసి అందరం కష్టపడదాం. 17కి 17 సర్పంచ్లు గెలిపించుకోవాలి. ఎప్పుడు మనం కష్టపడుతున్నాం, మండల ప్రెసిడెంట్ మన చేతిలోకి వస్తుంది, ఇంకోటి తనకపోతుంది. మనం వాళ్ళకు పోటీ పడాలి. ఎంత అధికారం నుండి పైసలు పెట్టినప్పటికీ కూడా మనం వాళ్ళకు తగ్గట్టు కొట్లాడినాం. ఎక్కడ కూడా ఎప్పుడు మనం కిందికి రాలేదు. చెందే విధంగా మనం ఎట్లా కష్టపడాలి అనే దానిలో ప్రతి విలేజ్లకు ఒక అవగాహన ఉండాలి. ప్రతి విలేజ్లో ఒకరు ఇద్దరు అట్లాంటి దాని మీద అవగాహన ఉంటే మనం అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇండ్లు వస్తున్నాయి, ఖచ్చితంగా దసరాకి ఇండ్లు స్టార్ట్ అవుతాయి. ఇవాళ ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ రేవంత్ రెడ్డి గారు ఈ ఆగస్టు వరకే చేస్తానని మాట ఇచ్చాడు. ఖచ్చితంగా ఈ రుణమాఫీ అవుతుంది. ఇవాళ రైతు అందరూ చాలామంది మహిళలు ఇవాళ బస్సులలో పోతున్నారు, ఎంతో హ్యాపీగా ఉన్నారు. కొంత ఆటో డ్రైవర్లు ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళ భార్యలు కూడా ఆటోలో అటు ఇటు బస్సులలో తిరుగుతారు కాబట్టి కొంత కోపం తగ్గింది. వాళ్ళ పిల్ల వాళ్ళు కూడా స్కూళ్ళకు అటు ఇటు పోతున్నారు కాబట్టి సరే ఏదేమైనా వాళ్ళకు కూడా ప్రత్యామ్నాయం ఉంది కాబట్టి మనకు అందరి ఇవాళ ప్రజలందరూ కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారు, ఏదో లాభం జరుగుతుందని చూస్తూ ఉన్నారు. ఈ లాభం జరిగే లాభాన్ని ఆల్రెడీ ఆస్వాదించి వాళ్ళు వాడుకుంటూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ మీద ప్రజలకు నమ్మకం ఉంది. ఇన్ని రోజులు ఏంటంటే మోసం మాటలు, టీఆర్ఎస్ వాళ్ళు మోసం మాటలు విని కొంత అదైంది, మొన్న బీజేపీ వాళ్ళు మోసం మాటలు కూడా విని కొంత అదైంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి కూడా తెలిసి వచ్చింది. ఈ విషయాలన్నింటినీ మనం దయచేసి ఇంటింటికి చెప్పాలి. వచ్చే 10 మన లోకల్ బాడీలలో ఎవరైతే ఇప్పటి నుండి బాగా కష్టపడతారో రిజర్వేషన్లు బట్టి అక్కడ ఉన్న పెద్ద మనుషులను, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూర్చుండబెట్టే ఏ గ్రూప్ లేకుండా వాళ్ళకు టికెట్లు ఇప్పించి గెలిపించడానికే మేము శాయశక్తులు కృషి చేస్తాం తప్ప ఇలా మాకు ఎవరినో పెడితే ఎవరినో అక్కడ ఏ సమస్య మీద అవగాహన లేకున్నా కానీ మనం రేపు ప్రజలకు పోయి సమాధానం చెప్పే పరిస్థితి ఉండదు. ప్రతి స్కీమ్ మీద మనకు అవగాహన ఉండాలి. గవర్నమెంట్ పెట్టే ప్రతి స్కీమ్ ఏదైతుందో అది పేదోళ్ళకి ఎట్లా చెందాలి అనే దాని మీద ప్రతి స్కీమ్ మీద కూడా మనకు అవగాహన ఉండాలి. ఇట్లాంటి మన స్కీములు అన్నిటి మీద కూడా మళ్ళొకసారి ప్రతి స్కీము ఎట్లా అప్రోచ్ కావాలి, ఏ ఆఫీసర్ని ఎట్లా అప్రోచ్ కావాలి, వాటికి సంబంధించిన పేపర్లు ఎట్లా మనం అది చేయాలనే దాని మీద కూడా మన మండలు అన్ని మండలాల కన్నా ఆదర్శంగా ఉండడానికి మనం ఒక ఆఫీస్ ఎట్లా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి మనకు ఒక సెక్షన్ పెట్టుకొని మన మండలికి ఒక సపరేట్ పెట్టుకొని.